ద్వారా ADMS అనే ఛాయిస్ దొరికింది. ఇరవై ఐదు తులాల గోల్డ్ చేపించడం జరిగింది. ఈరోజు మొన్న రీసెంట్గా లవర్స్ డే రోజు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, సర్ప్రైజ్ గిఫ్ట్ కావాలా గిఫ్ట్ కావాలంటే సర్ప్రైజ్ చేసిన లక్ష ఏడు వేల రూపాయలు పెట్టి చిన్న చేంజ్ చేయించడం జరిగింది. ఎంత కిక్కుంటుంది చూడండి. సంవత్సరానికి వచ్చే లవర్స్ డే కాదు, లైఫ్లో డబ్బు ఉంటే రోజు లవర్స్ డేనే మిత్రమా, ఆ కిక్కు కావాలి. ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ తీసుకున్న ఎక్స్ట్రా ఫిట్టింగ్ రెండు లక్షల తొంభై ఏడు వేలు పెట్టి చిన్నప్పటి నుంచి ఒక కోరిక, నాలుగు ప్లాట్లు కొన్నా. మా ఊరిలో మామనార్ పక్కన ఎదురే ప్రాంతంలో కోటి యాభై లక్షలు పెట్టి ఇల్లు దిగి కడుతున్నా. చాలామంది అన్నారు ప్లా ఇల్లు ఉంది ఆల్రెడీ కల్వకుర్తిలో, ప్లాట్లు ఉన్నాయి, ల్యాండ్ కొనొచ్చు కదా, ఇంత తొందర ఎందుకంటే వాళ్లకు తొందర లేకపోవచ్చు, నాకుంది ఆ తొందర. ఎందుకంటే చిన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు పేదరికాన్ని చూసి ఎక్కిరించి ఎగతాళి చేసి చిన్న చూపు నన్ను నా తల్లిదండ్రులను చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా సక్సెస్ చూడకుండా ఎక్కడ చచ్చిపోతారేమన్న కసితోటి కడుతున్నా మిత్రమా, అర్థమైందా? ఈరోజు ఆ గృహప్రవేశం ఉంటుంది, రెండు వందల సారీ ఐదు వేల మందితోటి గృహప్రవేశం ఉంటుంది, రెండు వందల యాభై కార్ల పార్కింగ్ ఉంటుంది, కేవలం మూడు వేల మంది ADMS మిత్రులు వస్తారు, ఫ్యామిలీ మెంబర్స్. ఆ గృహప్రవేశం మే పదిహేను తారీఖు పెట్టిన ఆ రోజు నా మ్యారేజ్ డే. ఎందుకు పెట్టినా అంటే అత్తగారు పిల్లలు ఎనీకి వచ్చినప్పుడు ఇల్లు బాగలేదని అలిగిపోయినరు, కిక్కియాలి కదా, ఆ కిక్కు కోసం అట్లా. నేను గొప్ప అని చెప్తలేను, నాకు దొరికిన ADMS అనే అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవడం వల్ల ఈ అద్భుతం జరిగింది. నాకున్న ఛాయిస్ నీకు కూడా ఉందని గుర్తు చేస్తున్నా. అందరం పోయేది హైదరాబాదే, మేము ఆరు గంటలకు ఎక్కినాం, మీరు ఏడు గంటలకు ఎక్కుతున్నారు, ఇంతకు మించి తేడా ఏం లేదు. మేము స్టార్టింగ్ చేసిన మాకు ముప్పై ఏడు నెలలు పట్టింటది ఈ సక్సెస్ రావడానికి, మీకు ఈ సక్సెస్ రావడానికి జస్ట్ ఆరు నెలలు చాలంట. ఎట్లా పాసిబుల్ అవుతుంది అనొచ్చు. మేము స్టార్ట్ చేసిన కొత్తలో హెడ్ ఆఫీస్ మాత్రమే చెప్పేవాళ్ళం, చూపెట్టుకోవడానికి వెహికల్ లేదు, ఫైనాన్స్ లేదు, ఏమీ లేదు. మీకు అడుగడుగున షోరూమ్లు అయినాయి, వెహికల్ వచ్చింది, ఫైనాన్స్ వచ్చింది. సపోర్ట్ చేయడానికి మేము ఉన్నాం మిత్రులారా, సక్సెస్ కావడానికి మీరు ఉండరా అని చెప్తున్నా. ఒకటే రీజన్, నేను పడుతున్న ఎకనామికల్ చిన్నప్పటి నుంచి పడ్డ బాధ నా తరతరాలు పడకూడదని డిసైడ్ అయి దిగిన ఈ వ్యాపారంలోకి. First reason. రెండో రీజన్, రోజు రోజు ఖర్చులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయి సార్? చెప్పాలి. ఖర్చులతో పాటు ఇన్కమ్ కూడా పెంచు.